అందరికి చెప్పాం నేను రాజేష్ మహాసన్ వెల్కమ్ టు మహాసన్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలబడి అస్సలు సిగ్గుపడకుండా అబద్దాల వైరస్ నిసేడండి అలా జగన్ అన్న కమాన్ మీ పెర్ఫార్మెన్స్ మీ కామెడీ పెర్ఫార్మెన్స్ జనరల్ గా కూడా ఈ మన ఎక్కువ అధ్యక్ష ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువే ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెప్పిందో చెప్పి చెప్పిందే చెప్పి అదే నిజమని చెప్పి నేను అడ్డొచ్చాన నీకు అన్నయ్య అన్నాడు అంటే మనకు శత్రువులు కూడా ఎక్కువే ఇటు ఇవి అవి ఏవి అను వీళ్ళందరూ శత్రువులు అట అన్నకి అన్న మా సుబ్బారావు అని ఒక అన్నయ్య ఉన్నాడు అన్న వాడు ఎప్పుడు ఊరుచేవారు కూర్చుంటాడు ఊళ్ళోకి రానివ్వరండి రానవ్వ పోతే ఆ ఊరిచేవారు ఉంటాడు కదా ఎవరన్నా వచ్చి ఏమంటే పలానా ఓడి ఇంటికి దారి ఎక్కడండి అంటే ఆడండి ఆ పిచ్చి చూడండి ఆడు అడిదే ఆడిదే అయిపోంది మీకు అంటే పోనీ ఇంకొకటి వచ్చి మళ్ళీ వేరే వాళ్ళు వస్తుంటారు కదా ఎప్పుడు అక్కడే కూర్చోడు ఉంటాడు ఏమంటే పలానా వీర్రాజు గారిడంటే ఏ రోజు కదా పిచ్చి చూడండి అడు పిచ్చోడి తిరిగింది కదా అంటుంటాడు ఆ దగ్గరికి వచ్చి అడిగితే ఊరందరినీ పిచ్చోళ్ళు అంటాడు అన్న నిజానికి మా సొబ్బరానికి పిచ్చుంది అందుకే నువ్వు ఊళ్ళోకి రానివ్వరు ఊళ్ళోకి రానివ్వకుండా దూరం వదిలి ఆడు ఊళ్ళో అందరినీ పిచ్చోళ్ళు అంటాడు అన్న సేమ్ నువ్వు చెప్పేది కూడా అనలేదా నువ్వు చేసే పనులకి సొంత బాబాయిని లేపేసిన వాళ్ళకి నువ్వు ఇచ్చిన సపోర్ట్కి సొంత చిన్నాను కూతురే చీకొట్టింది కదా నిన్ను చీకొట్టింది కదా నువ్వేదో ఏబి అను టీవీ ఈటీవీ అంటే నువ్వు నాకు అర్థం కాదు మీ ఇంట్లో సొంత చిన్నాను కూతురు అన్న ఏం మాడుతుంది అనిపించను నీకు రాంటాను ఎందుకంటే ఆ మళ్ళీ రాయలసీమ నిజంగా మాట్లాడిందో లేదో అంటారు మళ్ళీని మా జగన్ జాంబీలు ఉన్నారు కదా జగన్ వైరస్ ఎక్కించిన జాంబీలు నమ్మరు కదా సీవింగ్ చేద్దాం రండి సొంత గారి కూతురు అంటే సొంత చెల్లితో సమానం కదా అందరూ వైఎస్ కుటుంబమే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సొంత తమ్ముడు రెడ్డి గారిని మినిస్టర్ చేశాడు పాప రాజశేఖర రెడ్డి గారు అంత ఇష్టం తమ్ముడు అంటే ఆయనకి అలాంటి తమ్ముడిని లేపేశారు లేపేసి ఇప్పుడు ఆ కూతురు వాళ్ళ కూతురు పాపం ఒక్కరితే ఎవరు సపోర్ట్ లేక ఒక్కరితే ఏదో ఝాన్సీ లక్ష్మీబాయ్ ఎవరైతే వేరేనారులు ఉన్నారో వాళ్ళందరిలోనే ధైర్యం పుణిగుచ్చుకుని ఒక గవర్నమెంట్ మీద పోరాడింది ఆవిడ అలాంటి ఆవిడ మన అన్న కోసం మన ముద్దుల అన్న కోసం ఏమంటుంది ఎన్నారండి వాళ్ళ నాన్నకు పుట్టలేదు షర్మిలమ్మని వాళ్ళ నాన్నకు పుట్టలేదు అన్నారండి వైసీపీ వాళ్ళు ఎవరికి రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదట అంటే దాని అర్థం ఏమొస్తుందండి అండి ఇప్పుడు రోజున వైఎస్ షర్మిల అని పేరు పెట్టుకుంటుంది నేను రాజన్న పెట్టని అంటుంది ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరింది అని ఒకే ఒక కారణంతో నువ్వు మా నాన్న కొట్టలేదు అన్నారట జగన్ అన్న వెళ్ళి కూడా అంటారండి పబ్బి ఇవిడు బాధపడుతుంది చెల్లిని నాన్న కొట్టలేదంటే అమ్మ తప్పు చేసినట్టు అర్థం అవుతుందిరా ఇది అహలా మంచి పద్ధతి అనేది నువ్వు ఒక నాయకుడిగా ఉన్నావు అని సొంత అన్నకి సొంత చెల్లి గద్గ స్వరంతో అంటే ఏడు పాపుకుంటున్న స్వరంతో మీకు గుర్తుందో లేదో జగన్ రెడ్డి గారు ఒకసారి పట్టాభి గారిని మా తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి గారు ఆయన భోషుడికే నీకు అలా పొద్దుందని ఎవడో ఒక సలహాదారుని తిడితే దాన్ని ఈయన మీద వేసేసుకుని భోషుడికే అంటే లంజా కొడుకు అని అర్థం అంటే నా తల్లిని డాషు అన్నాడు అంటే ఒక సీఎం తల్లినే ఇంతలా అంటాడా అని తల్లి మీద ప్రేమ రోజు కార్చాడన్నా బా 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 బాబా యా పాలు కారినట్టే కారింది తల్లి మీద ప్రేమ నిజానికి కావండి ఏం అనలేదు బాబు మా పట్టాభిగారు గారు అయినా ఈయన అనేసి అది పట్టాభి గారి మీద సేమ్ అలాగే ఇక్కడ మరి అదే తల్లే కదా అదే తల్లి కదా అంతకుముందు వెనకేసుకొచ్చినా అదే తల్లి కదా విజయమ్మ మరి ఇప్పుడు ఆ విజయమనే శరంలో మా మా నాన్నకైతే పుట్టలేదు మరి మరి ఎవరో పుట్టింది వెళ్ళి విజయమ్మని అడగండి అన్నారట అవ్వా ఎక్కడన్నా ఉందండి ఇది అన్న చెప్తున్నాడు నాకు వాళ్ళు వెళ్ళే శత్రువులు అలా ఐదుగురు శత్రువులు అంటే ఏ శత్రువులు ఇంట్లో తల్లి శత్రువు చెల్లి శత్రువు చిన్నాన కూతురు శత్రువు తండ్రికి సంబంధించిన శ్రేయభులసులు అందరూ శత్రువులే సొంత బావ అనిల్ శత్రువు ఏటన్నా ఇది మాట్లాడుతున్నారు అది తెలిసి కూడా కొడుకు ఏం చేస్తున్నాడు కొడుకు కొడుకే కాదు కదా కూడా కదా సున్నితమ్మ నీకు తెలియదు కానీ అసలు అన్ని కూడా జగన్ అన్న డైరెక్షన్ లోనే జరుగుతాయి జగన్ అన్న తెలియకుండా ఏ ఒక్కడు ఏ ఒక్కరిని తిట్టరు సునీతమ్మ నిన్ను తిట్టినప్పుడు కాని మీ తండ్రి గారైనా చనిపోయిన దివంగత నేత వివేకానంద రెడ్డి గారికి అక్రమ సంబంధాలు అంటగట్టింది కానీ నీ భర్త మీద ఆ హత్యానేరం మోపింది కానీ లేకపోతే నీ మీద తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయేమో ఆరోపణ చేయించింది కానీ అదే మీ జగనన్న తల్లి ఈ రోజున అదే జగనన్న సొంత చెల్లి షర్బులమ్మ మీద కూడా మా నాన్నకు పుట్టలేదు వైఎస్ఆర్ ఇంటి పేరు పెట్టుకోని తగదు అలా చేసింది ఇలా చేసింది బ్రదర్ అనిల్ గారికి వేరే మ్యారేజ్ అయ్యింది షరభులమ్మకు వేరే మ్యారేజ్ ఇవన్నీ బయట పెట్టేది కూడా అదే అన్న తల్లి ఇంకెప్పుడు తెలుసుకుంటారు అమ్మా మీరు వాస్తవాలు శివుడాజ్ఞలు ఏంది చేట్టదు అన్నట్టు జగనాజ్ఞలు ఏంది ఆ జాంబీలు ఒక్కరిని తిట్టరు జగన్ గారి జాంబీలవి కాబట్టి కాస్త ఆలోచించి ఇప్పటికన్నా కొంచెం డైరెక్ట్ చెప్పండి మా అన్న ఎలా చేస్తున్నాడని అయితే మీ ప్రాణాలకు ప్రమాదం ఉంటుందా మూ మిమ్మల్ని చంపించేయడానికి మిమ్మల్ని లేపించడానికి చాలా ప్రయత్నాలు అయితే జరుగుతాయి అని ఎలాగ తెగించారు కదా ఎవడో మన అందరూ ఒకప్పుడు పోవాల్సిన కదా మీరు ఎలాగ ప్రాణాన్ని తెగించే పోరాడుతున్నారు కదా ఏంటి ఇంకో స్టెప్ ఏంటి ఏం చేస్తాడో చూద్దాం జగన్ అంటే అది మన జగన్నాన్న గారు సొంత తల్లి చెల్లి ఏళ్ళు గోల గోల చేసి ఏడుతూ ఉంటే మనకి శత్రులెక్కి కదా మంచి కామెడీ మాత్రం పండించడండి కామెడీ టైమింగ్ కూడా ఉంది జగన్ అన్లో